ఒక పక్క రాష్ట్ర వ్యాప్తంగా అసలు గంజాయి సాగే లేదు, గంజాయి జీరో చేసేసాం, రాష్ట్రంలో ఎక్కడ గంజాయి అమ్మకాలు కూడా లేవు, నిషేధించేసామని చెప్పి సాక్షాత్తు ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు చెప్తుంటే గంజాయి మాఫియా రెచ్చిపోతుంది, ఎక్కడ పడితే అక్కడ మత్తులో జోగుతుంది రాష్ట్రం, కూటమి ప్రభుత్వ పెద్దలే సూత్రధారులు అంటూ సాక్షి ఒక కథనాన్ని అయితే రేజ్ చేసింది. కోరలు చాపిన గంజాయి మాఫియాని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం స్థాపి భూస్థాపితం చేసిన గంజాయి భూతాన్ని Chandrababu ప్రభుత్వం మళ్ళీ పైకి తీసిందట. వీళ్ళేమో మేము భూతా భూస్థాపితం చేసాం, Jagan హయాంలో విచ్చలవిడిగా గంజాయి అమ్మకాలు సాగినాయి అని చెప్పి వాళ్ళు అంటారు. వీళ్ళేమో Jagan హయాంలో భూస్థాపితం చేయ ఎవ్వరూ భూస్థాపితం చేయలే, Jagan హయాంలో భూస్థాపితం కాలేదు, అప్పుడు గంజాయి విచ్చలవిడిగా అమ్మారు, ఇప్పుడు కూడా గంజాయి చాలా చోట్ల దొరుకుతుంది, ఎక్కడ భూస్థాపితం అయితే అవ్వదు, అది భూస్థాపితం కాదు, కాకపోతే ఎవరి కాళ్ళు భూస్థాపితం చేశామని అనుకోవడమే. ఇది బయట జరుగుతున్న పరిస్థితులు చూస్తుంటే అర్థమవుతుంది. అయితే ఇప్పుడు సీసా మూత తీసి రాష్ట్రం పైకి విడిచిపెట్టిందట. దాన్ని ఒడిసిపట్టుకున్న టీడీపీ గంజాయి మాఫియా ముఠా దాంతో రాష్ట్రాన్ని కకావికలం చేస్తోంది. ఫలితంగా గంజాయి మత్తు మార్కెట్ గుప్పుమంటూ నగరాల నుంచి పల్లెల వరకు కోరలు చాపింది. దమ్మారదం గంజాయి దమ్ బిగించి కొట్టండి అంటూ యువతను ఊగించడమే పనిగా పెట్టుకుంది. Chandrababu కూటమి ప్రభుత్వం నిర్వాహకంతో అంతర్రాష్ట్ర గంజాయి స్మగ్లింగ్కు తలుపులు బార్లా తెరుచుకున్నాయి. యావత్ దక్షిణాదిలో గంజాయి స్మగ్లింగ్కు ఆంధ్రప్రదేశ్ గేట్ వేగా మారింది. వెరసి ఆ ముఠా రాష్ట్రాన్ని రీటైల్ మార్కెట్గా, యావత్ దక్షిణాదిని హోల్సేల్ మార్కెట్గా చేసుకుని యథేచ్ఛగా దోపిడీకి పాల్పడుతుంది. ఉమ్మడి విశాఖపట్నం జిల్లా టీడీపీ సీనియర్ నేతలు కీలక సూత్రధారులుగా, ఏఎస్ఆర్ జిల్లా టీడీపీ నేతలు పాత్రధారులుగా వ్యవస్థీకృతమైన ఈ గంజాయి మాఫియాకు రాష్ట్ర స్థాయి టీడీపీ అగ్రనేతలు పెద్దలు రింగ్ మాస్టర్లుగా వ్యవహరిస్తున్నారట. అందుకే కూటమి ప్రభుత్వం రెడ్ బుక్ కుట్రల చట్టంలో పోలీస్ యంత్రాంగాన్ని ఇరికించి గంజాయి మాఫియాకు అడ్డు లేకుండా చేసిందట. తొలి ఏడాదిలోనే ఇరవై ఐదు వేల కోట్ల కొల్లగొట్టడం టీడీపీ గంజాయి మాఫియా దోపిడీ స్థాయిని వెల్లడిస్తుంది. రానున్న నాలుగేళ్లలో మరింత భారీ దోపిడీకి కార్యాచరణ వేగంతం వేగవంతం చేసింది. ఇందులో భాగంగా టీడీపీ గంజాయి మాఫియా తన నెట్వర్క్ను పక్కాగా విస్తరించిన వైనం విస్తుగొలుపుతుందట. అంటే వీళ్ళు చెప్తున్నది ఏంటంటే అటు ఉత్తరాంధ్రకు సంబంధించిన టీడీపీ నేతలు, ఇటు వీళ్ళు మరొక జిల్లా వీళ్ళే మొత్తం హోల్సేల్ మార్కెట్ కూడా ఇక్కడి నుంచే దక్షిణాది రాష్ట్రాలకు వెళ్తుంది అనేది మొత్తం రాష్ట్రాన్ని రిటైల్ మార్కెట్గా మార్చేసి యావత్ దక్షిణాదిని హోల్సేల్ మార్కెట్గా చేశారట. మరి నిజంగా గంజాయి మీద ఆరోపణలు, ఒక పక్క హోంశాఖ అయితే మాత్రం పూర్తిగా గంజాయి మాఫియాని ఎక్కడెక్కడ అడ్డుకుంటున్నాం అంటున్నారు. మరి ఇదేంటో తేలాలి. గంజాయి మాఫియా కనుక రెచ్చిపోతే నిజంగా కొన్ని కొన్ని చోట్ల జరుగుతున్న పరిస్థితులు, దోపిడీలు, దొంగతనాలు, యువత కూడా నడి రోడ్డు మీద రెచ్చిపోవడం విచ్చలవిడిగా, ఇవన్నీ చూస్తూ ఉంటే మరి గంజాయి అరికట్టారా, లేదంటే అమ్ముడవుతుందా, లేదంటే సీక్రెట్గా ఏమన్నా పక్క రాష్ట్రాల నుంచి తరలొస్తుందా, దీని మీద కూడా నిఘా పెడితే బెటర్.